హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాది దేవుని మహాకృప చేత ఈ పునరుత్థాన దినమందు ప్రభు చెంత మనం అందరము కనపడడానికి మీరందరూ సిద్ధపడుతున్నారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మరి ఆశపడుతూ ఉన్నాను, ఆశిస్తూ ఉన్నాను ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే ప్రభు సన్నిధిలో కనపడడానికి మీరు సిద్ధపడండి అని వాక్యం సెలవిస్తూ ఉంది. సరే, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుతున్న విషయం ఏమిటంటే మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం, నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును. The Gospel according to Matthew twenty one thirteen, my house will be called a house of prayer. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థనా మందిరము, మన మందిరము పేరు ప్రార్థనా మందిరం. ప్రియ దేవుని బిడ్డలారా, హౌస్ ఆఫ్ ప్రేయర్, ప్రార్థనా మందిరంలో నీవు కనపడి ఆశీర్వదించబడాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. చాలామంది ఈ దినాలలో మరి చెబుతున్న మాటలు, వితండవాదాలు ఏమిటంటే, మందిరానికి వెళ్తేనే దేవుడా, మందిరంలో ఉంటేనే మనం కనపడితేనే ఆశీర్వదించబడతామా, దేవుడు ఎక్కడైనా ఉన్నాడు కదా, మన గృహంలో ఉన్నాడు, ఎక్కడుంటే అక్కడ ఉంటాడు, కాబట్టి మేము ఎక్కడైనా ఉంటాము, మందిరాల్లోనికి రాలేకపోతున్నాము, ఆన్లైన్లో ఏకీభవిస్తాము అనేవాళ్ళు కనబడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని సన్నిధిలో కనపడడానికి నువ్వు సిద్ధపడమని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన మందిరము ప్రార్థనా మందిరం అనబడి ఉంటుంది. కాబట్టి మీరు ప్రార్థనా మందిరంలోనికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు దాని యొక్క గొప్పతనము వేరుగా ఉంటుందని చెప్పి తెలియచేస్తున్నాను. రాలేని వారి సంగతి సరే, మరి దేవుడు కాలు చేతులు ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, మరి చక్కటి గృహాలను ఇచ్చి, వాటిలో నివాసం ఉండడానికి అవకాశాన్ని ఇచ్చి, ప్రతి దినము కూడా నిన్ను ఆశీర్వదించి వారపు దినాలు నిన్ను కాపాడిన తర్వాత కృతజ్ఞతలు చెల్లించడానికి ఆయన సన్నిధిలో, ఆయన మందిరంలో నువ్వు కనబడాల్సిందే అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డ, దేవుని మందిరంలో కనపడి దీవించబడడానికి మనం సిద్ధపడతాము. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే యెషయా గ్రంథంలో యాభై ఆరో అధ్యాయం ఏడో వచనంలో, ప్రార్థనా మందిరంలో దేవుడు ఆనందింప చేస్తానని చెప్పి తెలియచేస్తాను.
ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపచేసేదనని చెప్పి వాక్యంలో మాట్లాడుతూ ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమైన ఆనందం, సంతోషము, సుఖము ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని సన్నిధిలో, ఆయన మందిరంలో మనకు దొరుకుతుందండి. దేవునికి స్తోత్రం. అందుకే నీ మనసు కకావికలంగా ఉన్నప్పుడు, మనసులో వేదన ఉన్నప్పుడు, ఆదరణ కరువైనప్పుడు, ఎలాంటి పరిస్థితులు నిన్ను మరి బాధ పెడుతున్నప్పటికీ కూడా మందిరంలో కనపడి దీవించబడాలండి. దేవునికి స్తోత్రం. దావీదు భక్తుని యొక్క ఆశ అంతా కూడా మరి పరిశుద్ధ లేఖనంలో ఇదే చెప్తా ఉందండి. మీరు మనం గనుక చూసినట్లయితే ఇరవై మూడో కీర్తన ఆరో వచనంలో యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను అని చెప్పి ముగిస్తూ ఉంటాడండి. దేవునికి స్తోత్రం. రాజైన దావీదు మహారాజు చాలా పనులు ఉంటాయండి, అసలు తీరిక లేని సమయం. అయితే అయినప్పటికీ కూడా దేవుని మందిరానికి వెళ్దామని జనులు తనతో అన్నప్పుడు తను సంతోషించానని చెప్పి చెప్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇరవై ఏడో కీర్తనలో అంటాడు కదా నాలుగో వచనంలో, నేను యెహోవా మందిరంలో నివసింపకోరుచున్నాను అంటా ఉన్నాడు. ప్రియులారా, మహారాజే ఇంత చక్కగా చెప్తున్నప్పుడు నీవు నేను దేవుడు ఏదో ఇచ్చిన చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఎంతో సమయాన్ని మనం ప్రభు సన్నిధిలో గడపడానికి ఎన్నెన్నో అవకాశాలు ప్రభు మనకి ఇస్తూ ఉండగా నిర్లక్ష్యం చేస్తున్న వాళ్ళు కనబడుతున్నారు. ఈ పునరుత్థాన దినమందు పరిశుద్ధ సన్నిధిలో కనపడి ఆశీర్వదించబడాలని చెప్పి నేను తెలియచేస్తూ ఉన్నానండి. యాభై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో అంటాడు కదా, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ మొక్క వలె ఉన్నాను అని చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే తాను ఎప్పుడూ కూడా తన ఆశ అంతా కూడా మందిరంలో కనపడి దీవించబడాలని, ఆయన మందిరంలో ఆయన పాదాల చెంత ఉండాలని కోరికండి దావీదు భక్తునికి. కానీ ప్రభువిచ్చిన ఆ అవకాశం, అధికారం, దానిని నిర్వర్తిస్తూ కూడా తన ఆశను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. మరి అనుకూల సమయం అంతా కూడా తనకి సమయం దొరికినప్పుడల్లా కూడా దేవుని మందిరంలో కనపడడానికి ఇష్టపడిన వ్యక్తి దావీదు భక్తుడండి. మరి ఆయన వలె మనం ఉండడానికి ఇష్టపడదామండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మందిరం సమస్త జనులకు కూడా ప్రార్థనా మందిరం అనబడినని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రార్థనా మందిరం అనబడుతుందట. ఇలా నువ్వు వచ్చి ప్రార్థన చేసుకుని ప్రభు సన్నిధిలో దీవించబడి స్తుతించి ఆరాధించి ఘనపరిచినప్పుడు దేవుడు నిన్ను మహిమపరుస్తాడు. దేవునికి స్తోత్రం. నీలో తనను మహిమపరచుకుంటాడని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇద్దరు మనం ఉదయకాలమే మరి మనం మన బైబిల్స్ పట్టుకుని మందిరాలకు వెళ్తున్నప్పుడు ఓ ప్రజలు అనుకుంటారు, లోకస్తులు అనుకుంటారు, బయట కనపడుతున్న వాళ్ళు అనుకుంటారు, ఈ రోజు ఆదివారం కదా, ఈవిడ మందిరంలోనే కనపడుతుంది, ఈయన మందిరంలోనే కనపడతాడు, రోజంతా మందిరమే, ఈ రోజంతా ఆయన పని అని చెప్పేసి చెప్పుకునే వాళ్ళు ఉంటారు. దీన్ని బట్టి ఎవరు కనపరచబడుతున్నారు? ప్రభు కనపరచబడుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఆదివారం, ఈరోజు పునరుత్థాన దినం, ఈరోజు ప్రత్యేక దినం వీరికి, క్రైస్తవులకు, లేకపోతే దేవుని ఎరిగిన వారికి, నిజ దేవుని ఆరాధించే వారికి అని లోకం ఎరిగినట్లుగా నీవు దేవుని మందిరంలో కనపడాలి.
పిల్లలు, మనకు తెలుసు దేవుని మందిరంలో నిత్యానందము నిత్య సుఖములు ఉంటాయని చెప్పి. ఇలాంటి గొప్ప సన్నిధిని విడిచిపెట్టుకుని లోకములో ఏడుపు, దుఃఖము, నిట్టూర్పులు, అవిశ్రాంతి ఇవన్నీ ఉన్న చోట ఎందుకు బ్రతుకుతామండి? ప్రియ దేవుని బిడ్డలారా, నేను మీకు తెలియచేస్తున్న విషయం నిర్లక్ష్యం చేయవద్దు. ఆయన మందిరంలో కనబడి ఆశీర్వదించబడాలని చెప్పి తెలియచేస్తున్నాను. ఆయన మందిరము మహిమతో నిండి ఉందండి. ఆయన మందిరం ప్రార్థనా మందిరం అనబడుతూ ఉంది. కాబట్టి ప్రార్థనా మందిరములో దేవుడు నిన్ను ఆనందింపచేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయం ఏడవ వచనం. కాబట్టి ఈ వాగ్దానం చేత పట్టుకోండి. ప్రభువా, నీ మందిరంలో నన్ను ఆనందింపచేస్తానన్నావు కాబట్టి నీ మందిరానికి నేను కనబడుతున్నాను, నీ మందిరంలో నేను రావడానికి ఇష్టపడుతున్నాను, నీ మందిరంలో నివసించాలని కోరుతూ ఉన్నాను, నీ మందిరంలోనే ఉంటాను ప్రభువా, నన్ను ఆనందింపచే, నిత్యానందం నాలో ఉంచు నాయన అని చెప్పి మనం వేడుకుందాము. పరిశుద్ధ సన్నిధిని మరి ప్రభావంతో అనుభవించుదాము, ఆశీర్వదించబడదాము. అటు విధమైన కృపాభాగ్యం ఆత్మదేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం పదిహేనవ అధ్యాయం నాలుగో వచనము, నీ దేవుడైన యెహోవా నిశ్చయముగా ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగును గాక. నిశ్చయముగా దేవుడు నిన్ను ఆశీర్వదించేవాడు, ఆనందింపచేసేవాడు. ఆయన ప్రార్థన మందిరంలో కనబడి మీరు దీవించబడండి, నూతనమైన దీవెనలు అనుభవించండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు నాయన. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవించి ఆశీర్వదించండి. నీ కృపలో భద్రం చేయండి ప్రభు. నీ సన్నిధి తోడుగా ఉంచండి. అద్భుతాలు చేయండి, ఆశ్చర్యకార్యాలు చేయండి, మహత్కార్యాలు చేయండి ప్రభు. నీకు స్తోత్రాలు నాయన. నీ మందిరంలో నివసించే భాగ్యం మాకు అనుగ్రహించండి. ఎప్పుడు నీ సన్నిధిని విడిచిపెట్టకుండా నాయన తండ్రి మమ్మలను భద్రం చేయమని వేడుకుంటున్నాను ప్రభా. నీ మందిరంలోనే క్షేమం ఉంది, నీ మందిరంలోనే భద్రత ఉంది ప్రభా. నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ ప్రార్థనా మందిరంలో మమ్మలను ఆనందింపచేస్తానని వాగ్దానం చేసావు ప్రభా. అటు నిజ ఆనందాన్ని మేము పొందుకునే భాగ్యం దయచేయండి. దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులు, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో నీతి న్యాయం యథార్థతలు కలిగి ప్రజలు బ్రతకడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా పునరుత్థాన దినమందు ప్రభా వ్యాధితో, కష్టంతో, ఇరుకుతో, ఇబ్బందితో ప్రభా మంచాన పడిన స్థితిలో ప్రభా నాయన నెమ్మది లేని స్థితిలో ఉంటే యేసు నామములో సకల విధమైన బంధకాల నుంచి బిడ్డలకు విడుదల కలుగును గాక తండ్రి. నీకు స్తోత్రాలు నాయన. నాయనా నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ప్రత్యేకమైన అభిషేకం చేత, ప్రత్యేకమైన స్వస్థత చేత బిడ్డలను నింపి నడిపించి నీ మందిరాల్లో కనపడే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ప్రభా.
నిజానందాన్ని అనుభవించే భాగ్యం దయచేయమని, నీ కృపలో వర్ధిల్లింపచేయమని ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరకు సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.